రైట్, Telangana కు బీజేపీ చేసింది శూన్యం. అమెరికా బెదిరించినా ఇందిరాగాంధీ భయపడలేదని, కానీ ట్రంప్ ఫోన్ చేయగానే పాకిస్తాన్తో యుద్ధాన్ని మోడీ ఆపేశారని ఆరోపించిన ఖర్గే. విదేశాలు చుట్టే మోడీకి మణిపూర్ వెళ్ళే తీరిక లేదు. అబద్ధాల ప్రచారంలో ప్రధాని నరేంద్ర మోడీ సిద్ధహస్తుడని చెప్తున్నారు. ఈయన విమర్శించారు గట్టిగానే. ఒకసారి చూద్దాం మనం. బీజేపీ రాజ్యాంగంలోనే లౌకిక సామ్యవాద, ఆ పార్టీకి మోదీకి షాకు దమ్ముంటే రాజ్యాంగం నుంచి రెండు పదాలు తొలగించాలి, ఇది నా సవాల్. మోదీ సర్కార్ పాటిస్తున్న విదేశాంగ విధానం వల్ల దేశం చుట్టూ శత్రువులు ఉన్నారు ధ్వజం. పీఓకేను ఇంకా ఎందుకు లాక్కోవాలని నిలదీత. ఇప్పుడు ఇలాంటి విషయాలు ఏవైతే ఉంటాయో, ఈ పీఓకే ఎందుకు లాక్కోలేదు, యుద్ధం ఎందుకు ఆపేశారు, ఇట్లాంటి విషయాలు ఏదో సరే స్టేట్ లీడర్స్ ఎవరో తెలియక మాట్లాడారంటే అరే పాపం తెలవదు వీళ్ళకి మాడారు అనుకోవచ్చు. మీరు మీ Congress పార్టీ జాతీయ అధ్యక్షుడు సార్, మీరు ఇలాంటి మాటలు మీ నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. పీఓకే లాక్కుంటాం అంటే అదేమన్నా చాక్లెటా బిస్కెటా లపక్కన లాక్కొని జేబులు వేసుకోనికి? పీఓకే అంటే తెలుసా మీకు? పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటారు అనమాట. సో ఈ పీఓకేని లాక్కొచ్చేది ఉంటే పాపం వీళ్ళంతా పదకొండేళ్ళేగా వచ్చింది బీజేపీ వాళ్ళు. అంతకుముందు ఒక ఐదేళ్ళు పరిపాలించినట్టున్నారు మన వాజ్పేయి గారి హయాంలో. అంతకుముందు మహా అయితే ఇంకొక మూడు నాలుగేళ్ళు, సరే ఇంకో ఐదేళ్ళు వేసుకోండి, రౌండ్ ఫిగర్గా బీజేపీ ఈ దేశాన్ని ఒక ఇరవై సంవత్సరాలు పాటి పరిపాలించింది అనుకోండి. మరి మిగతా యాభై ఐదు మన స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మీరే పరిపాలిస్తున్నారు కదా, మరి మీరు ఎందుకు పీఓకేని లాక్లేకపోయారు? మీరు ఎందుకు మీరు ఎందుకు పాకిస్తాన్ని మొత్తం మ్యాప్లో లేకుండా చేయలేకపోయారు? మీరు ఎందుకు దేశాన్ని అభివృద్ధి బాటలో పట్టించలేకపోయారు? మీరు ఎందుకు దేశ ముఖ చిత్రం మార్చలేకపోయారు? మరి మీ యూపీఏ హయాంలో ఎన్ని స్కామ్లు ఉన్నాయో తెలుసు కదా సార్. మళ్ళీ మీరు ఈరోజు మాట్లాడుతున్నారు పీఓకే ఎందుకు లాక్కలేదని. సరే, నిజంగానే అప్పుడు మొన్న జరిగిన యుద్ధం సడన్గా ఆపేసినప్పటికీ చాలామంది మోడీ భయపడ్డాడు, ట్రంప్ చెప్తే మనం ఎందుకు తగ్గాలి, ఇట్లాంటి మాటలు అంత తెలియని నిబ్బా నిబ్బిలు ఉంటారు చూసారా, ఈ వాట్సాప్ యూనివర్సిటీ బ్యాచ్ వీళ్ళంతా మాట్లాడారు. నిజంగా ఆ రోజు మనం యుద్ధం చేస్తుంటే ఈరోజు ఇరాన్ ఇజ్రాయెల్ పరిస్థితి చూడండి మీరు ఒకసారి. అక్కడ ఎవ్వరు గెలవలా, ఇరాన్ గెలవలా, ఇజ్రాయెల్ గెలవలా, కానీ నష్టం మాత్రం లక్షల కోట్ల నష్టం. జనాభా కూడా చాలామంది చనిపోయారు రెండు వైపులా, ఇరాన్లో కావచ్చు ఇజ్రాయెల్లో కావచ్చు. అంతులేని జన నష్టం జరిగింది, అంతులేని ఆస్తి నష్టం జరిగింది. ఎవడు విజయం సాధించాడయా అంటే అమెరికా విజయం సాధించింది, లేకపోతే రష్యానో చైనా విజయం సాధించింది. అదేంటి వీళ్ళిద్దరు యుద్ధం చేస్తే వాళ్ళు గెలవటం ఏందనుకుంటున్నారా? వీళ్ళిద్దరు యుద్ధాలు ఏంటంటే వాళ్ళ ఆయుధాలు అమ్ముకోవటానికి, వాళ్ళ వాళ్ళ గొప్పతనం చాటుకోవడానికి తప్ప ఏం ఉండదు. ఇప్పుడు మొన్న పాకిస్తాన్ మన మీద యుద్ధం చేసింది కూడా.